హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక చిన్న షాపింగ్ వీడియో మీతో షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతే, ఇంకా నేను ఏమేమి తీసుకున్నానో ఇప్పుడు అన్నీ చూపిస్తాను. ఓకే, ఇక్కడైతే నేను కొన్ని కుర్తా సెట్లు తీసుకున్నాను. అవి చూడండి ఎలా ఉన్నాయో. నాకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఇట్లా పింక్ కలర్ బట్టలు వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అంటే కలర్ ఇష్టం అని కాదు, నేను వేసుకునే బట్టలు కొంచెం ఇట్లా ఇలా ఆలోచిస్తాను, చాలా సింపుల్గా, మరీ పెద్ద పెద్దగా ఆలోచన అయితే ఉండదు. అంటే జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ హండ్రెడ్ లోపే నేను ఆలోచిస్తాను అన్నమాట. డైలీ వేర్ అంతకు మించి వేసుకున్నా బాగుండదు కదండి. అంటే ఇంకా అంతే, ఇక అట్లా బాగుంటాయి డైలీ వేర్కి. మనం ఇట్లా తీసుకుంటే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అంటే ఎవరిష్టం వాళ్ళది, బట్ నేను తీసుకున్నది అయితే ఇట్లా చూడండి. ఒక ఇది వచ్చేసి నేను దిల్సుఖ్నగర్లో తీసుకున్నాను. చూడండి, అది చాలా బాగా నచ్చింది. ఇందులో కూడా కలర్స్ ఉండే, వైట్, యాష్ కలర్ ఉండే. నాకైతే డల్ అనిపించింది, ఇది తీసుకున్నాను. దీని మీద ప్యాంట్ వచ్చేసి ప్లాజో తీసుకున్నాను, వైట్, అది కూడా చూపిస్తాను. మనం దీన్ని ఏమంటారు, లెగ్గిన్ కూడా వేసుకోవచ్చు కదా, బాగుంటుంది. చూడండి, ఇది తీసుకున్నాను అనమాట, ప్లాజో సెట్. అంటే ఇక ప్లాజో కుర్తా సెట్ లాగా, అంటే చాలా బాగుంది. ఇట్లా కూడా వేసి ఇప్పుడు ఇట్లానే ట్రెండ్ కదా, ఇలా వేసుకుంటున్నారు. నాకు చాలా బాగా నచ్చిందండి ఇది. నియర్లీ త్రీ వీక్స్ అవుతుంది నేను తీసుకొని. ఇంకా సరేలే వేసుకోలేదు. ఇంకా నేను మామూలుగా కొత్తవి ఉంటే అట్లా పక్కన పెడతానండి. ఇది మీషోలో తీసుకున్న కుర్తా సెట్ అనమాట. నాకు ఇది బాగుంది అనిపించింది, కొంచెం సింపుల్గా డైలీ వేర్కి మంచిగా లైట్ వెయిట్ కాటన్ అనమాట ఇది. చూడండి ఎంత బాగుందో, వైట్, దీని మీద బ్లూ కలర్ ఫ్లవర్స్ లాగా వచ్చింది, హ్యాండ్స్ ఇలా వచ్చినాయి. ఇది జస్ట్ త్రీ సిక్స్టీ అనుకుంటాను, త్రీ సిక్స్టీ అంతే. ఇంకా నేను ఎక్కువ పెట్టాను అసలే. చూడండి ఇలా వచ్చింది టాప్ మొత్తం కూడాను. Opposite blouse, sorry opposite palazzo అనమాట. ఇట్లా వచ్చింది, చాలా బాగుంది అండి, నాకు చాలా బాగా నచ్చింది. ఇట్లా లూజ్గా ఉంటేనే బాగుంటాయి బట్టలు. తర్వాత వచ్చేసి ఇది కోంబో అనమాట. కోంబోలో తీసుకున్నాను నేను.
షార్ట్ టాప్ అనమాట. ఇది నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇట్లా షార్ట్ టాప్స్ వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. మరీ షార్ట్ కాదు, మీడియంగా ఉంటుంది అన్నమాట. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చింది సింపుల్గా, నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. మనం నైట్ వేర్ అయినా డే టైంలోనైనా మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వచ్చింది, ఏమంటారు ఇట్లా ఇంతే. షార్ట్ అంటే ఇట్లా అంతే, చాలా చిన్న చిన్నగా అంటే చిన్నగా ఏం లేదు. ఓకే, తర్వాత చెప్పాను కదా కాంబోలో తీసుకున్నాను. ఇది వచ్చేసి వైట్ అండి. ఇట్లా హ్యాండ్స్ ఇట్లా వచ్చింది. వీటికి రెండింటికి నేను ప్లాజోలు కూడా తీసుకున్నాను అనమాట. చూడండి షార్ట్ అంటే ఇట్లా నాకు ఇట్లా నెక్ ఇట్లా రావడం, ముందు నెక్ ఉంటుంది కదా, ఇలా అంటే చాలా ఇష్టం అండి. ఇట్లా ఉండడం అంటే చాలా ఇష్టం, చాలా బాగా నచ్చుతుంది నాకు. ఇట్లా కావాలని ఇట్లా తీసుకున్నాను. ఓకే, తర్వాత ఇది చూసారా ప్లాజో, పర్పుల్ కలర్ అంటారు కదా, ఇది క్లాత్ కూడా బాగుంది, కలర్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి నాకు మంచిగా అనిపించింది అండి. ఇప్పుడు చూపించిన షార్ట్ టాప్స్ ఉన్నాయి కదా, వాటి మీద వేసుకోవడానికి మంచి యూజ్ఫుల్గా ఉంటుంది. మనం నైటీలు వేసుకోవడం కంటే ఇట్లా తీసుకుంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఈ మధ్య ఇది ట్రెండ్ అవుతుంది, అందరు ఇవే వేసుకుంటున్నారు కదా ఇప్పుడు. ఓకే, తర్వాత ఇది వచ్చేసి మా పెద్ద బాబు అండి, మీషోలో తీసుకున్నాను. కుర్తా సెట్ అనమాట. చాలా బాగుంది అండి, నాకైతే మస్తు నచ్చింది. పిచ్చి పిచ్చిగా ఫస్ట్ ఆర్డర్ పెడితే చిన్నది ఇచ్చారు, మా అబ్బాయికి సరిపోలేదు, మళ్ళీ ఆర్డర్ పెట్టాను. కాకపోతే కొంచెం పెద్దది వచ్చింది. పెద్దదే తీసుకోవాలి పిల్లలకి, కాకపోతే చిన్నవి తీసుకుంటే అప్పటికప్పుడే యూజ్ అవుతుంది అనమాట. పెద్దది తీసుకుంటే మనకి ఎప్పుడైనా వేసుకోవడానికి బాగుంటుంది కదా. చూడండి ఎంత బాగుంది, మా అబ్బాయికి అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇది దసరా రోజు వేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. అంటే దసరాకు మళ్ళీ తీసుకుంటాము, ఇది వేరే కలెక్షన్ మళ్ళీ తీసుకుంటాము, అందరం తీసుకుంటాము. కాకపోతే ఇది దసరా రోజే వేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. చాలా బాగుంటుంది మా అబ్బాయికి అయితే. ఇట్లా వచ్చింది, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి, చమ్కీ వర్క్, వర్క్ కాదు చమ్కీ క్లాత్ అనమాట. ఇది చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. మా చిన్న అబ్బాయికి కూడా తీసేసుకున్నాం, ఇందులోనే గ్రీన్, కాకపోతే ఆయనకి వేసేసినాము, ఇంకా ఎందుకులే అని చెప్పి చూపించట్లేదు అనమాట. దీని మీద వైట్ ఇచ్చారు, కాకపోతే వైట్ పిల్లలకు మాపు కాగదు కదా అండి.
చూడండి, వైట్ ఇచ్చారు ప్యాంటు, చాలా బాగుంటుంది మా అబ్బాయికి అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది మా మోహన్ తండ్రికి స్వెటర్ తీసుకున్నాను దిల్సుఖ్నగర్లో. ఇది కూడా చాలా బాగుంది సింపుల్గా. ఇది వింటర్ సీజన్ కదా అండి, చాలా చాలా బాగుంటుంది. అంటే చలికి చలికి బాగుంటుంది. వేయలేదు, తీసుకున్నాను కానీ ఇప్పుడు ఎండలు మరి ఎండాకాలం కొట్టినట్టు కొడుతున్నాయి, ఇప్పుడేం వేస్తామండి కదా. ఇది జాకెట్ లాగా అన్నమాట. ఇది వచ్చేసి ప్యాంటు, మస్తు మందం ఉందండి. పెద్ద పెద్ద బెడ్షీట్లు ఉంటాయి కదా, దాంతో తయారు చేస్తున్నాను అనుకుంటాను. ఇది కూడా దిల్సుఖ్నగర్లో తీసుకున్నాను, జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అంతే. ఇది మీషోలోనే తీసుకున్నాను. ఈ కోంబో ప్యాక్ కూడా మీషోలోనే తీసుకున్నాను. నెక్స్ట్ ఇది దిల్సుఖ్నగర్లో తీసుకున్నాను అంతే. మేము దసరాకి మళ్ళీ షాపింగ్ చేస్తాము, బట్ ఇదైతే జస్ట్ ఒక టూ త్రీ వీక్స్ అవుతుంది అట్లా తీసుకొని. సరేలేండి, ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను అంతే. Okay friends, bye, thank you.